మన జిల్లా గౌరవ ఇన్ఛార్జి మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారికి, అలాగే మన జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు గారికి, స్థానిక నాయకులు, నియోజకవర్గ నాయకులు లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ జగన్మోహన్ రాజు గారికి, అలాగే తంబాలపల్లి ఇన్ఛార్జ్ గారు శ్రీ జయచంద్రారెడ్డి గారికి, ఆర్జేడి గారు రోహిణి మేడంకి, అలాగే స్టేట్ డైరెక్టర్ అనితా దీప్తి మేడం గారికి, పీడిఐసిడిఎస్, అలాగే వేదికపై ఉన్నటువంటి నాయకులు మరియు మహిళా నాయకులు, అధికారులు, వేదిక ముందున్నటువంటి మహిళా అధికారులు, స్వయం సహాయక గ్రూప్ సభ్యులు, మహిళా శక్తిమణులు, మహిళలందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వారు తీసుకొచ్చినటువంటి ప్రగతిని, సమాజంలో వారు చేసినటువంటి సేవని మరియు వారి పోరాటాలని మనం ఈరోజు గుర్తు చేసుకుంటూ మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మహిళా దినోత్సవాన్ని అత్యంత వైభవంగా మహిళా శక్తి ప్రపంచానికి తెలిసే విధంగా, భవిష్యత్తులో ప్రభుత్వం వారి అభ్యున్నతికి ఏ విధంగా పాటుపడుతుందో తెలిసే విధంగా ఈ రోజు మహిళా దినోత్సవాలు జరుపుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనము ఇప్పుడే ఒకరు చూసాం. ఆ అమ్మాయి ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల కరోనా సమయంలో మరి చదువు మానేసింది. దాన్ని మరి ప్రభుత్వ సహాయంతో, వివిధ డిపార్ట్మెంట్ల సహకారంతో కౌన్సిలింగ్ చేసి ఆమెకు తగిన సహాయం అందించి ఈరోజు మళ్ళీ చదువుకునేలాగా చేసి సమాజంలో గౌరవమైన ప్రదమైన స్థానాన్ని పొందేలాగా. సో ఇది మంచి, మనకు చెప్పాలంటే మన రాష్ట్రంలో అన్నమయ్య జిల్లా జీడిపి పరంగా 23వ స్థానంలో ఉంది. అయినప్పటికీ కూడా మీరంతా కృషి చేసి డిజిటల్ యుగంలో కూడా ట్రాన్సాక్షన్స్ 25,000 సాధించడం కూడా గొప్ప విషయం. దీనికి మన ముఖ్యమంత్రి గారు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తూ ఆర్థికంగా కూడా, టెక్నికల్గా కూడా మీ అందరి సహకారం అందించి మరి మీ అందరికీ కూడా ఈ ప్రపంచ మార్కెట్ని మీ ముంగిట్లోకి తీసుకునే విధంగా వీటిని ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఎస్హెచ్జి నుంచి, సెర్ప్ నుంచి లాఖ్పతి దీదీస్ అనేది కూడా చేసి 100 మందిని లక్షాధికారులుగా వారి స్వయం సమృద్ధితో ప్రభుత్వం యొక్క సహకారంతో లోన్ తీసుకొని, అలాగే కొంత సబ్సిడీ తీసుకొని వడ్డీ లేని రుణాలు పొంది మరి లక్షాధికారులుగా మారినటువంటి 100 మహిళా మణులు మన జిల్లా నుంచి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది.
మన ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు వారి చేతుల మీదుగా కూడా వారందరినీ సత్కరిస్తారు. మరి వారిని చూసి మన జిల్లాలో ఉన్నటువంటి వారు అందరూ కూడా ప్రేరణ పొంది మరింతగా మీరు కూడా లక్షాధికారులు కావాలని మనం కోరుకుంటున్నాం. అదే కాకుండా 635 ఎస్హెచ్జి గ్రూపులకు ఈ సంవత్సరం 88 కోట్ల రూపాయల రుణాలను మనం అందజేయడానికి టార్గెట్ గా పెట్టుకుంటున్నాం. అది కూడా మంత్రివర్యులు ఇస్తారు మనందరికీ కూడా. అలాగే ఎస్సీ ఎస్హెచ్జి మెంబర్స్ కి 46 మందికి 76 లక్షల రూపాయలు మరి ప్రభుత్వం అందజేస్తుంది ఫైనాన్షియల్ అసిస్టెన్స్. అలాగే ఎస్హెచ్జి గ్రూప్లకు మరొక ఫైనాన్షియల్ అసిస్టెంట్ కింద 17 చేయాల్సిందిగా ఈ రోజు మనం కోరుకుంటున్నాం. మనం మహిళా దినోత్సవం జరుపుకునే రోజే మనము ఏ విధంగా ముందుకు అభివృద్ధి చెందాలి, ప్రభుత్వం ఏ విధమైన ప్రణాళికలు చేస్తుంది, ప్రభుత్వం ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో తెలుసుకుంటూనే మరి మన సమాజంలో ఉండేటువంటి అనేక రుగ్మతలు కూడా రూపుమాపుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మరి ఈ రోజు ఈ ప్రాముఖ్యతను మీ అందరికీ తెలియచేయడానికి మన జిల్లా ప్రజాప్రతినిధులందరూ మీతో మాట్లాడారు. మరియు నెక్స్ట్ ఇప్పుడు మన ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు కూడా ప్రసంగిస్తారు. మీ అందరికీ కూడా మరొకసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.